Blue Sky TV news channel. ప్రస్తుతం మనం నర్సాపూర్ నియోజకవర్గం సీతారాంపురం గ్రామ ఉప సర్పంచ్ వినోద గారు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళు అడిగి మాటల్లో మనం చాలా విషయాలు తెలుసుకుందాం. మేము నమస్తే మ్యామ్.
నమస్కారం.
ముందుగా Blue Sky TV news channel నుంచి ధన్యవాదాలు. నర్సాపూర్ సీతారాంపురం గ్రామ ఉప సర్పంచ్గా కొనసాగుతున్నారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు ఇప్పటి వరకు?
అందరికీ నమస్కారం అండి. నేను ఈ విలేజ్కి వచ్చేసి నేను 5 సంవత్సరాల నుండి ఉప సర్పంచ్గా నిధులు వినియోగించి ఇప్పటికీ 5 సంవత్సరాలు అవుతుంది. మేము చేసే పనులలో ఇప్పటి వరకు మా దగ్గర అన్ని విషయాలలో అభివృద్ధి పనులు అన్నీ జరిగినవి. డబుల్ బెడ్రూమ్లు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగాక ఇంతవరకు అయితే మాది ఏకగ్రీవం అయ్యింది కాబట్టి మాకు ఎట్లాంటి విభేదాలు లేకుండా ఇప్పటి వరకు మేము సదానంగా అందరం కలిసి మేము 5 సంవత్సరాలు చేయడం జరిగింది. అభివృద్ధి పనులు అంటే మాకు సీసీ రోడ్లు, మరి డ్రైనేజ్, అవి under ground drainage, bedroom, double bedroom ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అయితే అభివృద్ధి పనులు టీఆర్ఎస్ అని కాదు కాంగ్రెస్ అని అంటే మేము కలిసి చేసుకున్నాం కాబట్టి మాకు ఎట్లాంటి ఇక్కడ ఇబ్బందులు అనేటివి ఏవి రాలేవు. కాంగ్రెస్ ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం అని జరగలేదు. ఇప్పటికైతే మంచిగానే జరిగింది. నేను ఈ 5 సంవత్సరాలల్లా చేసింది ఎటువంటి అభివృద్ధి పనులు అంటే కలిపి చేసుకున్నాం కాబట్టి మా గ్రామం అభివృద్ధిలో ఉంది. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బందులు లేవు.
అంటే ఇక్కడ సీతారాంపురం గ్రామ సర్పంచ్ ఏమో టిఆర్ఎస్, ఉప సర్పంచ్ ఏమో కాంగ్రెస్ అని మీ ఇద్దరి మధ్యలో అంటే ఎలా అండర్స్టాండింగ్ అవుతున్నారు? అంటే గ్రామం డెవలప్మెంట్ కోసం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే వాళ్ళు ఏ విషయమైనా నా దగ్గర అడిగి తెలుసుకొని కొన్ని తెలియని విషయాలు నేను చెప్పడం, వాళ్ళు చెప్పుకోవడము ఇట్లా జరిగింది. ఎప్పుడు ఎట్లాంటి మాకు ఏవి మా మధ్యలో ఎట్లాంటివి జరగలేదు. మరి వాళ్ళ నుంచి నేనేం ఆశించలేను. ఇది ఉంది అని వాళ్ళ మీద నేను నువ్వు అని మేము ఏం అనుకోలేదు.
అంటే ఇంత ముందుకు ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ మాకు టిఆర్ఎస్ నుంచి నిధులు కేటాయించడం లేదు, గ్రామంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి అడ్డుగా వస్తున్నారు అని చెప్పి కూడా అన్నారు కదా.
కలిసి కొన్ని విషయాలలో అయినాయి. ఇండ్లు ఇవ్వడం ఏంటంటే కొన్ని ఏం చేస్తారంటే టీఆర్ఎస్ వాళ్ళు మా వాళ్ళకే ఇచ్చుకుంటాము అని కొన్ని కొన్ని సందర్భాలలో అయినాయి. మళ్ళీ కూడా వచ్చి మదన్ రెడ్డి గారు వచ్చి ఏం చెప్పారంటే అట్లేం లేదు అందరికి ఇస్తామంటే అప్పటి నుండి మేము ఐక్యంగానే ఉన్నాం. ఇప్పటి వరకు మా దగ్గర అట్లాంటివి ఏవి రాలేవు.
అంటే సీతారాంపురం గ్రామంలో ఇప్పటికీ కొంతమంది ప్రజలకి డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, వసతి సౌకర్యాలు కావచ్చు, ప్లస్ రోడ్లు కావచ్చు రాలేవు అని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. సో వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని పనులు చేయడానికి మేము సహకారంగా అందరికీ అనుకూలంగా ఉంటాము. మాతో అయ్యే పనులైనా ఏవి ఇప్పుడు 6 గ్యారంటీలు అని ఇచ్చిర్రు, అందులో 2 అమలు అయినాయి, ఫ్రీ బస్ అని. మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ అయ్యింది. అప్పుడు 5 లక్షలు ఉండే, ఇప్పుడు 10 లక్షలకు పెంచిర్రు. అది జరగడం పేదల దాకా అందడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ 6 గ్యారంటీలు మేము అమలు చేస్తాం 100 రోజులల్లో. మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు అన్నీ ఏకంగా ఆయన అనుకునే అన్ని 100 రోజులలో చేయగలుగుతాం అనేది మాకున్న ధీమా, చేస్తామని అనుకుంటున్నాం.
అంటే కేవలం ప్రజా దర్బార్ అనేది ఒక జూటా మాటగానే అని ప్రజలు అంటున్నారు, దానికి మీరు ఏమంటారు?
లేదు, అది ఇక గిట్టని వాళ్ళు అంటారు. ఇప్పుడు 10 సంవత్సరాలలో వాళ్ళు చేసిన అన్ని అనుకూలంగా చేసిరా చేయలేరు. కొన్ని అయినాయి, కొన్ని కాలేవు. కొన్ని అనుకూలంగా ఉన్న వాళ్ళు ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మంచిది, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిది కాదు అని మాట్లాడడం జరుగుతుంది. అవి కామన్గా ఉండేటివే కదా. ఎవరైనా ఒకరు ఉన్నప్పుడు ఒకరిని వ్యతిరేకంగా మాట్లాడతారు, అది కామన్గా నడిచే విషయం. అది పెద్దగా ఏం లేదు,
ఇప్పుడు ఉచిత బస్సు సౌకర్యం వల్ల ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది, చాలా చోట్ల ధర్నాలు కూడా జరుగుతున్నాయి. దానికి మీరు
అట్లాంటివి ఏం లేవు. గిట్టని వాళ్ళు అన్న విషయాలే. స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అయింది.
అంటే మొన్న జైరాబాద్లోనే జరిగింది ఈ సంఘటన. ఒక మహిళలు ఘోరంగా కొట్టుకున్నారు బస్సులో.
అంటే అది మనం ఉండి ఒకరు తర్వాత ఒకరు సజ్జన వాళ్ళు మనము మంచి వెళ్దామనేది లేదు. తొందరపాటు నువ్వు ముందు నేను ముందు అనే దాంట్లోనే ఘర్షణలు అయినాయి తప్ప ఉచితం అనే దాని మీద ఏం కాలేదు.
నర్సాపూర్ నియోజకవర్గంలోనే కేవలం కాంగ్రెస్ అంతర్గత పోరు నడుస్తుంది అని చెప్పి ప్రజల ఆలోచన, దానికి మీరేమంటారు?
అట్లా
నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎందుకు గెలిపించుకోలేకపోయారు?
కాంగ్రెస్ ప్రభుత్వం గెలవకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అది ఒక ముందు వరకు మాకు ఎక్కడికి వెళ్ళినా మా స్పందన మేము గెలుస్తామనే ధీమాలనే ఉన్నాం. అది ఒక 2 రోజులల్లా జరగడం జరిగింది. డబ్బు దానికి అన్నిటి
కేవలం ఆవు రాజిరెడ్డికి టికెట్ కేటాయించడం వల్లనే కాంగ్రెస్ ఓడిపోయింది నర్సాపూర్ నియోజకవర్గంలో అని ప్రజలు అంటున్నారు, దానికి మీ మాట ఏమంటారు?
లేదు, అది మామూలు మాటనే. గిట్టని వాళ్ళు అనే మాట ఆయనకి ఇవ్వడం జరిగింది. మా మధ్యలో ఘర్షణలు అంటే నువ్వు నేను అనుకోవడం అని మళ్ళీ అందరం ఒకే తాటికి వచ్చి కష్టపడ్డాం. కానీ అది కొంచెం డబ్బు వల్ల ప్రలోభాలకు లోనై 2 రోజుల గ్యాప్లో రావడం జరిగింది. టీఆర్ఎస్ అదేం పెద్ద గెలుపేం కాదు. మా గుర్తు గుడ్డి గుర్తుగా మేము తెచ్చుకున్నాం. ఎంత 4,000 5,000 ఓట్ల తేడాల వచ్చేసిర్రు. అదేం పెద్ద గెలుపు అండి కాదు.
అంటే కేవలం రాజిరెడ్డి నిలవడం వల్లనే కాంగ్రెస్ ఓడిపోయింది నర్సాపూర్ నియోజకవర్గంలో అని కూడా ప్రజలు అంటున్నారు. మరి అనిల్ కుమార్ కూడా అదే అంటున్నాడు.
అనిల్ కుమార్ గారు వాళ్ళను అనిల్ కుమార్ గారిని అనడం అని కాదు, కానీ మధ్యలో నలుగురం అనేది నడిచింది.
అంటే కాంగ్రెస్లో ఉండే అభ్యర్థి
దాంతో కొంచెం ప్రాబ్లం అయింది, టికెట్ ప్రాబ్లం అయింది. కానీ ఆవుల రాజిరెడ్డి మీద అని కాదు, అనిల్ అని మీద కానీ ఏం లేదు. అందరు ఈసారి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తాం ముందుకు అనే దాని మీద చేసిర్రు. ఇది చిన్నది, ఇది ఒక సీట్లు ఎన్ని ఒక 2-3 పోతే ఏమవుతుంది? అట్లా
రానున్న రోజుల్లో కాంగ్రెస్ ఎలాంటి విధంగా ప్రజలకి సహాయపడబోతుంది?
అన్ని విధాలుగా చేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తుంది. ఇందిరమ్మ రాజ్యం అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఏం చేసిర్రు?
బేస్మెంట్ నుండి లెక్క పెడితే వాళ్ళు ఇచ్చిన ఉన్న వాళ్ళకు లేని వాళ్ళు అందరికి ఇచ్చిర్రు. ఇట్లా ఉంది లేదు చూసి టిఆర్ఎస్ వాళ్ళలాగా సొంత వాళ్ళకు వాళ్ళకు చేసుకోలే. పేదవాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు చేసింది, ఇప్పుడు కూడా చేస్తుంది.
అంటే కేవలం ఇందిరమ్మ రాజ్యం వల్లనే ప్రజలు లబ్ధి పొందుతారు అనుకుంటున్నారా? ఇంకా ఇతర లాభాల వల్ల ఏం పొందరా?
ఇందిరమ్మ రాజ్యం వలన ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము పేదరికంగా ఆ కాలం నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, గాంధీ, నెహ్రూ కాలంలో నుంచి కూడా
కొన్ని వేల ఇల్లులు శిథిలావస్థగా పడి ఉన్నాయని చెప్పి ప్రజల ఆలోచన. అవి ప్రజలకు ఎందుకు కేటాయించడంలో పోతున్నారు?
అందరికీ కేటాయించినాం. పేదల వరకు వచ్చే వరకు కొన్ని ఏంటంటే 10 ఇండ్లు పెట్టుకుంటే 5 ఇండ్లు వచ్చినాయి. అప్పుడైనా 2 ఇండ్ల వాళ్ళు చేసే ప్రాబ్లం వచ్చింది, రాలేదనేది ఏం లేదు. వాళ్ళు కొంతమంది కట్టుకోలేక కొన్ని చేసిరు అప్పట్లో. అట్లా ఇక్కడ కొన్ని ఇండ్లు అయినాయి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు 50 ఇచ్చిర్రు. కొంతమంది లేని వాళ్ళు కట్టుకోగలగలేరు, అది ప్రాబ్లం.
ఇప్పుడు సీతారాంపురం గ్రామంలో ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్లు అందినాయా అంటే మీ హయాంలో?
మా ఆయాంలో అందినాయి ఇక్కడ. ఎందుకంటే ఏకగ్రీవమైందనే విషయంలో కానీ అట్లా ఏమంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ అనకుండా ఇచ్చేసిర్రు. అట్లా కొంత వాళ్ళు అడిగిర్రు, మాకు ఇయ్యలేరు చేయలేరు అంటే మీరు మా పార్టీ కాదు ఇవ్వము అని కూడా కొన్ని సందర్భాల్లో అనడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు సర్పంచ్కి మధ్యలో కొన్ని విభేదాలు వచ్చాయని చెప్పి కూడా ప్రజలు అంటున్నారు.
లేదండి, అట్లాంటివి ఏం రాలేవంటే నేను వాళ్ళను ఏం చేసిన అంటే మేమేం అనుకోవడం వల్ల వచ్చేది రాదు కదా, మంచి కలిసి ఉందాము, మన చిన్న విలేజ్ డెవలప్ అవుతుంది అనే దాని మీద మా మధ్యలో మంచితనం ఉండడం వల్ల జరిగింది.
ఓకే, రానున్న రోజుల్లో సీతారాంపురం గ్రామానికి మీరు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
నా మట్టుకు ఇప్పటి వరకు నేను ఉప సర్పంచ్ చేసిన నాకు మా విలేజ్లో ప్రజల ఆదరణ చాలా ఉంది. ఇప్పుడైనా వాళ్ళు ఎప్పుడైనా ఉప సర్పంచ్ మాకు ఎప్పుడైనా ధీమాగా ఉంటుంది అనే వాళ్ళకు ధీమా ఉంది. రాబోయే కాలంలో కూడా నేను సర్పంచ్గా చేయాలని అనుకుంటున్నాను. మా ఊరు ప్రజలంతా వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదంతో నేను ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
Okay, Blue Sky TV news channel ద్వారా సీతారాంపురం గ్రామ ప్రజలకి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఎలాంటి హామీలు నెరవేర్చబోతున్నారు?
రాబోయే కాలంలో వాళ్ళందరి ఆశీర్వాదంతో నేను సర్పంచ్గా గెలిచిన, ఒకవేళ నేను కాక ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు వచ్చినా మా వంతు సహకారాలతోని సీతారాంపురం
సీతారాంపురం ప్రజలకి, ఆడపడుచులకి మీరు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు పెన్షన్లని వాళ్ళ నా దగ్గరకు వచ్చి కొన్ని ప్రాబ్లాలు, ఇంటి ప్రాబ్లాలు అవేవో చెప్పుకుంటారు. రాజకీయ పరంగా నేను నాకు తోచిన చేసిన అట్లా. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులలో కూడా వచ్చిన వాళ్ళకు నాతో కలిగినంత కొన్ని చేయడం జరిగింది. స్కూల్ అని ఇట్లా అంగన్వాడీ వాళ్ళది స్కూల్ అంటే ఇప్పుడు మాది అది సొంత విషయం అవుతుంది. డొనేట్ చేసిన కొన్ని చేసినట్టు మా అబ్బాయి పేరు మీద స్కూల్ గేటు పెట్టియడం జరిగింది. స్టార్టింగ్లో మేము ఉప సర్పంచ్గా కాగానే.
కొన్ని స్కూళ్ళలో వసతి సౌకర్యాలు కరెక్ట్గా లేవు, మురికిగా నేను వాష్రూమ్లు కావచ్చు, ఇంకా వేరే కావచ్చు.
మా స్కూల్కు కొంచెం ప్రాబ్లాలు ఉన్నాయి. ఒక ప్రహరీ గోడ లేదు, ఇంకా అట్లాంటివి, క్రీడా ప్రాంగణం లేదు, అట్లాంటిది తీసుకురావాలనేది ఉంది నాకు.
ఎలాంటి విధంగా మీరు చర్యలు తీసుకోబోతున్నారు రానున్న రోజులు?
అట్లా రానున్న రోజులల్లా అందరి అధికారుల దగ్గరికి మా విలేజ్ సమస్య తీసుకెళ్ళి పరిష్కారం చేసుకొని మా డెవలప్మెంట్ చేయాలని నేను అనుకుంటున్నా.
ఓకే.
మా
ఇప్పుడు పింఛన్లు కావచ్చు, వృద్ధుల పింఛన్ కావచ్చు, వితంతుల పింఛన్ కావచ్చు, అవి ఇప్పటి వరకు సీతాపురం గ్రామ ప్రజలకు అందినాయా?
అందరికి అందినాయి. ఇప్పుడు పెన్షన్ల విషయంలో కొన్ని
కానీ గ్రామ ప్రజలు మాత్రం మాకు అందలేవు, కొందరికే అందుతున్నాయి. అసలు ఎవరికైతే లబ్ధి పొందాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే లబ్ధి పొందుతున్నారు, ఇతర వాళ్ళకు లబ్ధి పొందడంలో మేము వెనుకడుగు వేస్తున్నాం అని చెప్పి మాకు కొన్ని అధికారులు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఉప సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, మాకు సహకరిస్తలేరు అని చెప్పి కూడా వాళ్ళు ప్రజలు ఆరోపిస్తున్నారు.
టిఆర్ఎస్ ప్రభుత్వం
దానికి మీరేమంటారు?
కొన్ని విషయాలల్లో ఏమైందంటే టిఆర్ఎస్ వాళ్ళు మా వాళ్ళే ఉన్నారు అని కొన్ని పనులు వాళ్ళు సొంతగా చేయడం జరిగింది. అయితే మనం ఏమంటే ఇక కొంచెం వాళ్ళదే ఉంది కదా, కలిసి చేయండి అని వెళ్ళడం జరిగింది. కొన్ని చేసిర్రు, కొన్ని చేయలేరు కూడా వాళ్ళప్పుడు.
కొన్ని విషయాలలో మీరు ధర్నాలు కూడా దిగారు, అవి మీకు ఫలితం లభించింది దానివల్ల?
ఇక్కడైతే మండల్ లెవెల్ ధర్నాలు చేసినాం,
దానివల్ల ఏమైనా ఫలితం లభించిందా?
లభించింది. డబుల్ బెడ్రూమ్లకు లభించింది, ఇస్తాం ఇవ్వడం అనేది జరిగింది. మాకు కూడా అక్కడికి మదన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఇవ్వడానికి సిద్ధం, మీరు అన్ని కట్టుకోమని చెప్పిండు. అట్లా.
కానీ కేవలం టిఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలించిన వేలంలో డబుల్ బెడ్రూమ్లో ఓన్లీ టిఆర్ఎస్ రాజకీయ నాయకులకు తప్పించి పేద ప్రజలకు అందలేదని కూడా ఆరోపణలు వస్తున్నాయి కదా.
అవును, అది నిజమే. ఇక్కడ వరకు సీతారాంపూర్ మట్టుకే అయింది. నర్సాపూర్ లెవెల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరగలేదు. అసలు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇచ్చిన ఏవి ఎక్కడ కాలేవు. ప్రస్తుతానికి మా విలేజ్లో అయినాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్లు అయినాయి అని చెప్పడం జరుగుతుంది అంతే.
అంటే ఇప్పటి వరకు ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లో అందాజి సీతారాంపూర్ గ్రామ ప్రజలకు?
50 ఇండ్లు ఇచ్చిర్రు ఇక్కడ.
50.
50 ఇండ్లు ఇచ్చిర్రు.
Okay okay, thank you madam.